Hello, welcome to Square Talks. నేను హర్షిత. డార్క్ సైకాలజీలో మనతో పాటు ఉన్నారు ఎగ్జిస్టెన్షియల్ సైకాలజిస్ట్ Hari Raghav గారు. Hello sir.
Hello Harshita.
ఈరోజు టాపిక్ వచ్చేసి మంచి మనిషి వర్సెస్ బాధ్యత లేని సైకాలజిస్ట్. ముందు మంచి మనిషి అంటే ఎవరు? మరియు బాధ్యత లేని సైకాలజిస్ట్ అంటే ఎవరు సార్ మీ దృష్టిలో?
ఇది నేను పెట్టినటువంటి వర్డ్స్ ఫ్రమ్ my కౌన్సిలింగ్లోది, దాంట్లో డిస్ప్లే చేద్దాం అనుకున్నా, నేను మర్చిపోయాను. ఎనీహౌ, సో 2021లో చెప్పినటువంటిది 12/12 అంటే 12th December 2021లో ఒక మంచి హ్యూమన్ బీయింగ్ బాధ్యతారాహిత్యుడైన క్వాలిఫైడ్ సైకాలజిస్ట్ కన్నా 100 రెట్లు బెటర్ అని అన్నాను అనమాట. అయితే ఇది చెప్పబోయే ముందు చాలాసార్లు మనం మర్చిపోతున్నాము. December 29th, ఈ మంత్ 29th నుంచి parenting program 20 days program start అవుతుంది. మనం చాలా పేరెంటింగ్ ఎపిసోడ్స్ మనం AskHRలో చేసాము. AskHR only members only ఉంటుంది, దాంట్లో కూడా కంప్లీట్ ఉండదు.
అవును.
ఈ పేరెంటింగ్ ప్రోగ్రామ్ అనేది కంప్లీట్లీ పేరెంట్స్కి మ్యారేజ్ చేసుకునే దగ్గర నుంచి మొదలుపెట్టి ఎప్పుడు పిల్లల్ని కనాలి, వాళ్ళ వయస్సు, వాళ్ళ హెల్త్ కండిషన్స్, ప్లాన్ ఎలా చేసుకోవాలి, ఎన్ని సంవత్సరాల తర్వాత కంటే ఎలా బిడ్డల యొక్క మదర్ యొక్క మానసిక స్థితి, బిడ్డ యొక్క స్థితి ఎలా మారుతుంది, పిల్లలకి పిల్లలకి మధ్య ఎంత గ్యాప్ ఉండాలి, ఎంతమంది పిల్లలు ఉండాలి, అండ్ మగ పిల్లలైతే ఎట్లా, ఆడపిల్లలైతే ఎట్లా, ఇట్లాంటి అనేక విషయాలు, రకరకాల స్టేజెస్లో పిల్లల్లో వచ్చేటువంటి మార్పులు, ఇవన్నీ కూడా మనము చర్చిస్తూ ఉంటాము. మండే నుంచి ఫ్రైడే దాకా ఈవినింగ్ 7 o'clock నుంచి మొదలుపెట్టి 9:30 దాకా, 9 దాకా ఉంటుంది. అది 9:20 అట్లా అవుతూ ఉంటుంది. 1 hour ఏమో లెక్చర్ ఉంటుంది. ఆ తర్వాత 8 నుంచి 9 వరకు క్వశ్చన్ అండ్ ఆన్సర్స్, పార్టిసిపెంట్స్ అడిగినటువంటి క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఉంటాయి. అయితే దీనికి ఫీ వచ్చేసి 15,000 రూపీస్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేసినట్లయితే డీటెయిల్స్ తీసుకుని వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఇది 29th December నుంచి జాయిన్ అవుతుంది. ఈ ఒకవేళ ఏ కారణం చేతన్నా కొన్నిట్లకి అటెండ్ కాలేదనుకోండి, వాళ్ళు కమింగ్ దాంట్లో అటెండ్ అవ్వచ్చు. నెక్స్ట్ పేరెంటింగ్ దాంట్లో కూడా వాళ్ళు అటెండ్ అవ్వచ్చు. రైట్ అమ్మా? ఇది పేరెంటింగ్ గురించి. ఇకపోతే క్వశ్చన్ ఒకసారి రిపీట్ చేయండి అమ్మా.
ఓకే. మంచి మనిషి అంటే మీ దృష్టిలో ఎవరు? మరియు బాధ్యత లేని సైకాలజిస్ట్ అంటే మీ దృష్టిలో ఎవరు సార్?
రైట్. ఒక మంచి హ్యూమన్ బీయింగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాధ్యత లేనటువంటి క్వాలిఫైడ్ సైకాలజిస్ట్ కన్నా 100 రెట్లు బెటరు అని నేను చెప్పాను. అయితే సైకలాజికల్ ప్రాబ్లమ్స్ని 2 లెవెల్స్లో అంటే డీల్ చేసేటప్పుడు సైకలాజికల్ ప్రాబ్లమ్స్ రావడానికి కారణము సమాజంలో ఉన్నటువంటి బిలీఫ్ సిస్టము, ఆ తర్వాత దాన్ని వీళ్ళు బలంగా యాక్సెప్ట్ చేయటము, పాజిటివ్ అని కొన్ని, నెగిటివ్ అని కొన్ని, నెగిటివ్ వద్దనుకోవటము, బలంగా అనుకోవటం వల్ల ఆ లూప్లో ఇరుక్కుంటారు.
నమ్మడం.
దాన్ని లాజికల్లీ వివరిస్తూ ఉంటాము. బట్ ట్రీట్మెంట్ అంటే ఎప్పుడైతే మనం వాళ్ళని డీల్ చేసే విధానంలో 2 లెవెల్స్ ఉంటాయి. ఒక లెవెల్ ఏంటి అని అంటే వాళ్ళ యొక్క ఎమోషన్ వెంటిలేషన్, వాళ్ళు సప్రెస్ చేసినటువంటి ఎమోషన్, చాలా రోజులుగా తొక్కిపట్టి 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 ఉంచినటువంటి ఎమోషన్ ఏదైతే ఉందో ఆ ఎమోషన్ని మనకు సరైనటువంటి వెంటిలేషన్ కల్పించడం ఒకటైతే, రెండోది ఏంటంటే ఇది లాజికల్లీ ఎలా ఇరుక్కుపోతున్నారు ఏంటి అనేది అది టెక్నికల్ కౌన్సిలింగ్. రెండు ఉంటాయి అన్నమాట. ఒక సైకాలజిస్ట్ యొక్క రోల్ జస్ట్ టెక్నికల్లీ ఎక్స్ప్లెయిన్ చేయటమే కాదు, వాళ్ళ యొక్క ఎమోషన్స్కి ఆ వెంటిలేషన్ కల్పించాల్సినటువంటి అవసరం ఉంటుంది ఈ రెండు లెవెల్లో. ఈ టెక్నికల్ లెవెల్ మాత్రం సైకాలజిస్ట్ చూడాల్సిందే, వేరే మార్గం లేదు. బట్ ఎంత టెక్నికల్ లెవెల్లో చూడగలిగిన సైకాలజిస్ట్ అయినా సరే ఒక బాధ్యత రాహిత్యంగా బిహేవ్ చేసినట్లయితే వాళ్ళ దగ్గర ఆ క్లయింట్కి కాన్ఫిడెన్స్ కలగదు.
ఓకే.
కౌన్సిలింగ్ అనేది కమ్యూనికేషన్. కౌన్సిలింగ్ అనేది ఇద్దరి మధ్య చర్చించడం ద్వారా జరుగుతూ ఉంటుంది. అంతే తప్ప జస్ట్ ఏదో ఇంజెక్షన్ ఎక్కించినట్టు, లేకపోతే మంత్రం వేసేయటము, లేకపోతే హిప్నోథెరపీ లాగా దాంట్లోకి తీసుకెళ్ళి ట్రాన్స్లోకి తీసుకెళ్ళటము, ఎన్ఎల్పినో ఇటువంటి కాదు. కౌన్సిలింగ్ అనేది టాక్ థెరపీ, అంటే ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడినప్పుడు ఒక వ్యక్తిని జస్ట్ మాట్లాడటం అంటే ఇప్పుడు మనకి పూజలు చేసేటప్పుడు మంత్రాలు చదువుతూ ఉంటారు. ఆ మంత్రాలు అర్థం కావాల్సిన పని లేదు.
అవును.
పూజారి గారికి అర్థమైందో లేదో తెలియదు, ఆ పూజ చేపించుకునే వాళ్ళకైతే అర్థం కాకపోయినా లాస్ట్న మమ అంటే సరిపోతుంది. కానీ ఇది అటువంటిది కాదు. ఇది అర్థం కావాలి అండ్ లాజికల్లీ అది వాళ్ళ యొక్క క్లయింట్ యొక్క మనసులో ప్రాసెస్ అవ్వాలి. ప్రాసెస్ అయిన తర్వాత వాళ్ళ యొక్క యాటిట్యూడ్లో మార్పు రావాలి. ఇంత జరగాలి అని అంటే ఏమవుతుంది, ఆ కౌన్సిలర్ మీద ఆ యొక్క క్లయింట్కి కాన్ఫిడెన్స్ కలగాలి, నమ్మకం కలగాలి. సో ఇతను ప్రాపర్గానే నాకు చెప్తున్నాడు, చెబుతాడు, నా యొక్క విషయాలు నేను అతనితో షేర్ చేసుకోవచ్చు. షేర్ చేసుకుంటే ఇతను మిస్యూజ్ చేయడు, వాటిని సేఫ్గా ఉంచుతాడు అండ్ జడ్జ్ చేయడు నన్ను.
ఓకే.
ఈ విషయాలను బట్టి నా క్యారెక్టర్ని తక్కువగా చూడటం కానీ, లేదంటే నా యొక్క ఫైనాన్షియల్ కండిషన్ బట్టో ఇంకో దాన్ని బట్టో నన్ను జడ్జ్ చేసి తన యొక్క పంధా మార్చడు అని నమ్మకం కలిగినప్పుడు మాత్రమే ఆ క్లయింట్ కంప్లీట్లీ ఓపెన్గా చెప్పగలుగుతారు. మానసిక సమస్యల్లో చాలా లోతైనటువంటి విషయాలు ఉంటాయి. ఒక్కొక్కసారి క్లయింట్స్ కూడా మర్చిపోతారు, రూట్ కాజ్ మర్చిపోతూ ఉంటారు.
అంటే ఆ ఇన్సిడెంట్ ట్రిగర్ అయిన ఇన్సిడెంట్స్ రూట్ కాజ్ క్లయింట్ మర్చిపోతూ ఉంటారు.
ఓకే.
స్టిల్ వాళ్ళు మర్చిపోయి వెళ్తున్నా వాళ్ళకి తెలియదు ఎందుకు భయం వేస్తుందో తెలియదు అంటారు. ఫలానా వ్యక్తిని చూస్తే ఎందుకు భయం వేస్తుందో తెలియదు. దాన్ని డిగ్ చేయగా డిగ్ చేయగా డిగ్ చేయగా ఏమవుతుందంటే ఎప్పుడో సెకండ్ క్లాస్లో అటువంటి ఫీచర్స్ ఉన్నటువంటి టీచర్ ఈ అమ్మాయిని బెదిరించి ఉంటాడు. అది ఆమెకు కూడా గుర్తుండదు. కాబట్టి ఇలా లోతైన విషయాల్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెండో వ్యక్తికి చెప్పనటువంటి విషయాలు, అంటే మదర్తో కూడా షేర్ చేసుకోలేని విషయాలు ఆ ఆడపిల్లలు వచ్చి కౌన్సిలర్తో షేర్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే మదర్ జడ్జ్ చేస్తుందని భయం. భర్తతో కూడా షేర్ చేసుకోలేని విషయాలు, భార్యతో కూడా సహజంగా భార్యాభర్తలు అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటారు.
అవును.
షేర్ చేసుకోలేని విషయాలు, పిల్లలతో షేర్ చేసుకోలేని విషయాలు వచ్చి ఆ సైకాలజిస్ట్తో షేర్ చేసుకోవాలి అంటే ఆ సైకాలజిస్ట్ మీద ఫస్ట్ అంత కాన్ఫిడెన్స్ కలగాలి. ఆ కాన్ఫిడెన్స్ కలగాలంటే సైకాలజిస్ట్ అంత బాధ్యతగా ప్రవర్తించాల్సిన అవసరం ఉంది, రైట్? అయితే ఆ షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళకు వచ్చేటువంటి భావోద్వేగాలు, వాళ్ళకి ఒకసారి విపరీతమైన దుఃఖం వస్తుంది, ఏడుస్తారు, కొన్నిసార్లు భయపడతారు, కొన్నిసార్లు అటాక్ చేస్తారు కూడా. సైకాలజిస్ట్ మీద కూడా అటాక్ చేస్తూ ఉంటారు ఒక్కొక్కసారి. సో ఇటువంటి అన్నీ కూడా హ్యాండిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇటువంటి హ్యాండిల్ చేయాలంటే ఆ సైకాలజిస్ట్ ఒక చాలా బాధ్యతాయుతమైన వాడు అయి ఉండాలి. అలా కాకుండా బాధ్యత లేకుండా కేవలం ఏదో ఒక విధంగా డబ్బులు తీసుకుందాము, డబ్బులు ఇచ్చేటువంటి పేరెంట్స్ అనుకూలంగా చాలామంది చేసే పొరపాటు ఏంటంటే, సహజంగా మానసిక సమస్య ఉన్న వాళ్ళు ఫైనాన్షియల్లీ వీక్ ఉంటారు. Because వాళ్ళు వర్క్ చేయలేకపోతున్నారు, లేదంటే ఎర్నింగ్ కెపాసిటీ ఇంకా పెరగక ముందు ఉన్నవాళ్ళు, ఇట్లా ఆర్థికంగా బలహీనంగా ఉన్నవాళ్ళు సామాజికంగా కూడా ఒకసారి బలహీనంగా ఉంటారు, శారీరకంగా కూడా బలహీనంగా ఉంటారు. వీళ్ళని ఎవరినో హెల్ప్ తీసుకుని నేను అడుగుతూ ఉంటాను, మరి మీరు కౌన్సిలింగ్కి మీకు సపోర్ట్ ఎవరు చేస్తున్నారు, ఫైనాన్షియల్ సపోర్ట్ ఎవరు చేస్తున్నారు అంటే, మా నాన్న ఇట్లా ఇచ్చాడు, లేకపోతే నేను బంగారం తాకట్టు పెట్టొచ్చాను, లేకపోతే నేమో మా హస్బెండ్ ఇస్తాడు, లేకపోతే నేను ఈ చిన్న పని చేసుకుంటున్నాను సార్, దాచుకున్న డబ్బులతో సెషన్ తీసుకుంటాను. కానీ సహజంగా వీళ్ళు వీక్ ఉంటారు. వీక్ ఉన్నప్పుడు ఈ కౌన్సిలర్స్ ఏం చేస్తారంటే, సైకాలజిస్టులు వీళ్ళకి ఎవరైతే గార్డియన్స్ ఉంటారో, ఫైనాన్షియల్గా ఉన్నారో వాళ్ళకు అనుకూలంగా వెర్షన్ మార్చేసి వాళ్ళకు అనుకూలంగా వీళ్ళని తీర్చిదిద్దే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వాళ్ళు కదా మనీ ఇచ్చేది.
అవును.
ఒక పిల్లవాడు అల్లరి చేస్తూ ఉన్నాడు, లేదంటే పిల్లవాడు యాంగ్జైటీతో భయపడుతున్నాడు, తండ్రి విపరీతంగా బెదిరిస్తూ ఉన్నాడు. బెదిరించటం వల్ల ఇతను భయపడుతున్నాడు. ఇప్పుడు తండ్రి ఫైనాన్స్ చేయాలి, తండ్రే కౌన్సిలింగ్ ఫీ పే చేయాలి. వచ్చినప్పుడు ఏమండి మీది తప్పు, పిల్లవాడు బాగానే ఉన్నాడు, మీరు బెదిరిస్తున్నారు, మీరు అలా బెదిరించకూడదు అంటే అతను ఏం చేస్తాడు, ఇట్లా ఇక్కడ మానేసేసి వేరే సైకాలజిస్ట్ దగ్గర తీసుకుపోతాడు.
కౌన్సెలింగ్ తీసుకోరు.
అందుకని సైకాలజిస్టులు ఏం చేస్తారంటే, బాబు మీ నాన్న చూడు ఎంత కష్టపడుతున్నాడో, నీకోసం అంత కష్టపడుతున్నాడు, ఇంత కష్టపడుతున్నాడు, చాలా సంపాదిస్తున్నాడు పగలనక రాత్రనక, కాబట్టి నువ్వు మీ నాన్న చెప్పిన మాట ఎందుకు వినట్లేదు, బాగా చదువుకుని నువ్వు పరీక్షలు బాగా రాసి మార్కులు బాగా తెచ్చుకోమని నీ మంచి కోసమే చెప్తున్నాడు కదా, అని వీళ్ళ క్లాసులు ఇవ్వటం మొదలు పెడతారు. అది ఎంత బాధ్యత రాహిత్యమో చూడండి. ఏ పిల్లవాడైనా చదువుకోవద్దు అనుకుంటాడా? ఏ పిల్లవాడైనా ఎగ్జామ్ వరస్ట్గా రాయాలని టార్గెట్ పెట్టుకుని ఎగ్జామ్కి వెళ్తారా? నువ్వెందుకు సరిగ్గా రాయలేదు అంటే సరిగ్గా రాయకూడదని కొన్ని వారాల నుంచి ప్లాన్ చేస్తున్నా అంటారా?
లేదు.
ఎవరైనా చదువుకోవాలని అనుకుంటారు, రాయలేకపోతున్నారు. దానికి కారణం విశ్లేషించాలి. దానికి కారణం చాలాసార్లు ఆ ఫైనాన్షియల్ సపోర్ట్ చేసే వాళ్ళే ఉంటారు.
అవును.
వాళ్ళని మనం మార్చకుండా, వాళ్ళని ఎదిరించకుండా, వాళ్ళని యొక్క తప్పుల్ని, పొరపాట్లని పోని, తప్పు కాకపోతే పొరపాట్లని ఎదిరించకుండా వాళ్ళతో చెంచాగిరి చేస్తూ వాళ్ళు డబ్బులు ఇస్తారు, ఎక్కువ సెషన్లు తీసుకుంటారని వాళ్ళకు అనుగుణంగా మన కౌన్సిలింగ్ మార్చేయటం అనేది ఆ పిల్లల జీవితాల్ని మరింత ట్రబుల్లోకి తీసుకుపోతుంది. అలాగే వచ్చి ఎమోషనల్ షేర్ చేసుకోవాలి అని అంటే అవతల ఉన్నటువంటి ఆ పర్సన్ ఎవరితో అయితే జరిగింది, ఎందుకంటే నేచర్లో సైకాలజిస్ట్ లేడు, నేచర్లో ఇతర వ్యక్తి, రెండో వ్యక్తే ఉన్నాడు. ఆ రెండో వ్యక్తి అంత ఎంపతితోని నాన్ జడ్జిమెంటల్గా వాళ్ళని ట్రీట్ చేయగలగాలి. అలాగాని అతనే మూఢ విశ్వాసాలు ఉన్నాయి, సపోజ్ రిలీజియస్ బిలీఫ్స్తో వస్తారు, రిలీజియస్ ఓసిడితో వస్తారు. సైకాలజిస్ట్కే మూఢ విశ్వాసాలు ఉన్నాయి, ప్రతి కౌన్సిలింగ్కి ముందు అక్కడేదో మొక్కుకుంటున్నాడు, లేకపోతే ఇంకోటి ఏదో చేస్తున్నాడు, అగరత్తులు వెలిగిస్తున్నాడు, ఇంకోటి ఏదో చేస్తున్నాడు. అప్పుడు ఈ రిలీజియస్ ఓసిడిని ఎట్లా బ్రేక్ చేయగలుగుతాం?
బ్రేక్ చేయలేం.
బ్రేక్ చేయలేం కదా. బ్రేక్ చేయాలి అంటే ఒక మైండ్, వీక్ మైండ్ ఏదో ఉంది, డిస్టర్బ్డ్ మైండ్. ఆ డిస్టర్బ్డ్ మైండ్ని మనం కరెక్ట్ చేయాలంటే కాస్త బలమైన మైండ్ కావాలి.
అవును.
అది మరింత బలహీనంగా ఉండి మరింత మూఢ విశ్వాసాలతో ఉన్నట్లయితే అతను చెప్పేది ఎలా ఈ యొక్క క్లయింట్కి కమ్యూనికేట్ అవుతుంది? అతను మరింత మూఢ విశ్వాసాల్లోకి వెళ్ళి మరింత రిలీజియస్ ఓసిడి పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇప్పుడు మీకు మొహం మీద దుమ్ము ఉంది అనుకుందాం, మీ కర్చీప్కి శుభ్రమైనంగా ఉండాలి, శుభ్రమైన బట్టతోని మనం మొహం తుడుచుకోగలం.
తుడుచుకోవాలి.
అలా కాకుండా మనము ఒక మసిగుడ్డ ఉంది, దాన్ని తీసుకుని ముఖాన్ని తుడుచుకుంటున్నాం అనుకోండి, ఏమవుతుంది?
ఇంకా మసంటుతుంది.
ఇంకా మసి అంటుతుంది. కాబట్టి ఒక మంచి మనిషి అంటే ఒక నాన్ జడ్జిమెంటల్గా ఎంపతితోని ఉండేటువంటి మనిషి దగ్గర వచ్చిన రిలీఫ్ కన్నింగ్గా బాధ్యతారాహిత్యమైనటువంటి సైకాలజిస్ట్ దగ్గర వచ్చే అవకాశాలు లేవు. అందుకని నేనేం చెప్పానంటే ఒక మంచి మనిషి బాధ్యతారాహిత్యమైనటువంటి క్వాలిఫైడ్ సైకాలజిస్ట్ కన్నా 100 రెట్లు బెటర్గా పనిచేస్తుంది. వాళ్ళ దగ్గర షేర్ చేసుకుంటే కొంత ఉపశమనం కలుగుతుంది. ఉపశమనం కలిగిన తర్వాత రూట్ కాజ్కి వెళ్ళే అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి సైకాలజిస్ట్ ఖచ్చితంగా ఎంపతితోని అండ్ రేషనల్గా నాన్ జడ్జిమెంటల్గా ఉండాల్సిన అవసరం ఉంది. సైకాలజిస్ట్, చాలామంది సైకాలజిస్ట్ ప్రొఫెషన్ వేరు, నా వ్యక్తిత్వం ఎలా ఉన్నా ఓకే. డాక్టర్ కుదురుతుంది. ఇప్పుడు డాక్టర్ ఒక కన్నింగ్ అనుకోండి, పారాసిటమాల్ ట్యాబ్లెట్ ఇచ్చాడు, లేదంటే ఇంజెక్షన్ చేశాడు, అది అలాగే పనిచేస్తుంది. ఇచ్చిన వాడిని బట్టి ఆ ఇంజెక్షన్ పని చేయటం చేయకపోవటం ఉండదు. కానీ కౌన్సిలింగ్ అట్లా కాదు కదా.
టీచర్ అండ్ సైకాలజిస్ట్ ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఈ రెండిటిని వాళ్ళు ఆ పిల్లలు కానీ లేదా క్లయింట్ కానీ వాళ్ళు ప్రాపర్గా ఉంటేనే వీళ్ళకి ట్రాన్స్ఫర్ అవుతుంది. సో ఒక నిజ జీవితంలో ఒక దుర్మార్గమైన క్యారెక్టర్ ఉన్నతను సినిమాలో హీరో క్యారెక్టర్ వేయచ్చు, వేసినా చూస్తారు.
అవును.
కానీ నిజ జీవితంలో దుర్మార్గంగా ఉన్న వ్యక్తి సినిమాలో ఒక టీచర్గా పనిచేసినట్లయితే అతని యొక్క ఆ ప్రభావం టీచింగ్ మీద పడి పిల్లలు పాడైపోయే అవకాశం ఉంటుంది. అలాగే సైకాలజిస్ట్ ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ రావాలంటే ఒక మంచి వ్యక్తిత్వాన్ని సైకాలజిస్ట్కి ఉండాలనేది నా ఒపీనియన్. మీరు క్వశ్చన్స్ ఉన్నాయి.
అయితే కొన్నిసార్లు మీరు చెప్తుంటారు అందరూ అన్ని ప్రొఫెషన్స్లో బాగుండరు, సైకాలజిస్టులు కూడా కొంతమంది సైకాలజిస్ట్ ప్రొఫెషన్లో కమర్షియల్గా ఉంటారు అని. అలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు రేషనల్గా జడ్జ్ చేయని సైకాలజిస్ట్ దొరకనప్పుడు మనం మంచి వ్యక్తిత్వం ఉన్న ఎంపతితో కలిగిన వ్యక్తి దగ్గర మన విషయాలు షేర్ చేసుకోవచ్చా?
విషయాలు షేర్ చేసుకోవటం వరకు చేసుకోవచ్చు. బట్ టెక్నికల్లీ ఏం జరుగుతుంది ఏంటి అనేది వాళ్ళకి తెలియదు. కాబట్టి ఆ ఎమోషనల్ వెంటిలేషన్ పార్ట్ మాత్రము మంచి వ్యక్తి దగ్గర షేర్ చేసుకోవచ్చు. బట్ వాళ్ళు ఇచ్చే సలహాలన్నింటినీ తీసుకుని వాటిని ఫాలో అయినట్లయితే సమస్య నుంచి బయటపడటం జరుగుతుంది. రెండు పార్ట్లు ఉన్నాయి కదా, ఏ పార్ట్ను ఆ పార్ట్కి సపరేట్గా చూడాలి, రైట్? సో సైకాలజిస్ట్ కమర్షియల్గా ఉంటారు, అందరూ కమర్షియల్గా ఉంటారు, డాక్టర్స్ కమర్షియల్గా ఉంటారు, అందరూ కమర్షియల్గా ఉంటారు. అయితే కమర్షియల్ is different. అంటే సారీ, కమర్షియల్గా ఉంటారు, కాకపోతే దుర్మార్గంగా
ఓకే.
తప్పుడు పద్ధతిలో డబ్బులు సంపాదించాలి అనుకున్నప్పుడు మనకు సమస్య అవుతుంది.
ఓకే.
వాళ్ళు ఏదో ఒక ఛార్జ్ చేస్తారు, 500 ఛార్జ్ చేయొచ్చు, 5000 ఛార్జ్ చేయొచ్చు, 10,000 ఛార్జ్ చేయొచ్చు. ఆ ఛార్జ్కి వాళ్ళు తగ్గట్టుగా వాళ్ళు ప్రామిస్ చేసిన దాన్ని వాళ్ళు డెలివర్ చేస్తున్నారా లేదా, అండ్ దాంట్లో ఇండైరెక్ట్లీ మిమ్మల్ని మ్యానిపులేట్ చేసి మీకు ఫైనాన్షియల్లీ సపోర్ట్ చేసేటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ప్లీజింగ్ చేసే ప్రయత్నం చేస్తున్నారా లేదా. చాలామంది ఏం చేస్తారు, మీకు అనుభవం, ఒక సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే మీకు ఎన్ని ఇళ్ళు ఉన్నాయి, ఎంత ఆస్తుంది, ఏంటి, ఇవన్నీ ఎంక్వైరీ చేస్తున్నాడు. ఎందుకు? దాన్ని బట్టి మీరు ఎంత ఫైనాన్షియల్ ఉపయోగపడతారో తెలుసుకోవటం కోసం. కాబట్టి ఇండైరెక్ట్లీ మీకు ఫైనాన్షియల్ సోర్సెస్ ఏవైతే ఉన్నాయో వాటిని తెలుసుకుని వాటి మీ డెసిషన్ మేకింగ్ ఎవరి దగ్గర ఉందో వాళ్ళని ప్లీజింగ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది రాంగ్. అలా కాకుండా నువ్వు కాస్ట్లీ అవ్వచ్చు, కాదనట్లేదు. ఇప్పుడు తక్కువ ఛార్జ్ చేసే వాళ్ళందరూ కమర్షియల్ కాదు, ఎక్కువ ఛార్జ్ చేసే వాళ్ళు కమర్షియల్ అని కాదు.
రైట్? చాలామంది సైకాలజిస్టులు ఫ్రీగా అడ్వైజ్ ఇవ్వాలని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు.
అవును.
లేదు అపాయింట్మెంట్ తీసుకోమంటే ఇతను కమర్షియల్ అంటారు. మరి నేను సైకాలజిస్ట్ని, దాంతోనే బ్రతికేవాడిని.
హ్మ్.
మీరు జాబ్ చేసేటప్పుడు ఫ్రీగా వర్క్ చేయట్లేదు కదా, ఒక నెల కూడా ఫ్రీగా వర్క్ చేయట్లేదు కదా.
ఇవ్వరు. హ్మ్.
మరి సైకాలజిస్ట్ ఎట్లా బ్రతకాలి? సైకాలజిస్ట్కి ఆఫీస్ ఉంటుంది, ఇంటర్నెట్ బిల్ పే చేయాలి, ఫోన్ బిల్ పే చేయాలి, అండ్ కరెంట్ బిల్ పే చేయాలి, ఏసీలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా. ఇంట్లో భార్యా పిల్లల్ని పోషించుకోవాలి కదా. ఒక సైకిల్ షాప్ అతను సైకిల్ మెకానిజం చేసే అతను ఫ్రీగా చేయడు కదా, కదా.
చేయడు.
అలాగే వచ్చేసి ఒక డాక్టర్ ఫ్రీగా ఇవ్వడు కదా. ఒకటి రెండు చిన్న అడ్వైజులు ఇవ్వచ్చు, అది కూడా వాళ్ళ వాళ్ళకి ఇస్తాడు. ప్రతి ఒక్కరికి అంటే ఫ్రీగా ఇస్తే ఒక మంచి సైకాలజిస్ట్, ఛార్జ్ చేస్తే సైకాలజిస్ట్ కాదని కాదు. సైకాలజిస్ట్ దగ్గర ఎప్పుడూ కూడా మనం ఫ్రీగా అడ్వైస్ తీసుకోవద్దు, ఎందుకంటే పని చేయదు. ఎందుకు పని చేయదు? మనకి సీరియస్నెస్ ఉండదు, సైకాలజిస్ట్ కూడా సీరియస్నెస్ ఉండదు. డాక్టర్ ఫ్రీగా ఇచ్చినా లేదంటే డబ్బులు తీసుకుని ఇచ్చినా పారాసిటమాల్ డోలో 650 mg 650 mg ఉంటుంది. కానీ కౌన్సిలింగ్ అలా కాదు. కౌన్సిలింగ్ మీరు ఫ్రీగా తీసుకున్నట్టు ఇప్పుడు 650 mg worth of counselling మీకు 250 అవుతుంది. అతను ఇచ్చేటప్పుడు కూడా ఫ్రీగా ఇస్తున్నప్పుడు అంత సీరియస్గా ఇవ్వడు కాబట్టి అది 350 150 అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సైకాలజిస్ట్ ఎంత ఛార్జ్ చేస్తాడో ఆ ఛార్జ్ మీకు అనుకూలంగా ఉంటే పే చేయండి, తీసుకోండి. అవసరమైతే కొద్దిగా ఎక్కువైనా పే చేసేయండి. దరిద్రం పెట్టుకోవద్దు. సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి బార్గెన్ చేసుకుంటూ ఉన్నట్లయితే ఆ సైకాలజిస్ట్ కూడా ఎంతైనా మనకంటే కొంచెం బ్యాలెన్స్డ్ పొజిషన్లో ఉన్నాడు, తెలివైన వాడనే కదా వెళ్ళేది.
హ్మ్.
వాడు మనకంటే తెలివైన వాడు, ఏదో ఒక మ్యానిపులేట్ చేసి ఎక్కువ డబ్బులు వచ్చుకునేలా చేసుకుని
మన కౌన్సెలింగ్ అనేది దెబ్బ దెబ్బ అవకాశం ఉంటది.
తగ్గించి రేటు తగ్గించేసి ఎక్కువ సెషన్ చేస్తూ ఉంటాడు. అలా కాకుండా ఎంత చెప్పాడో అంత ఇచ్చి పడేసేసి చేసుకునేటువంటి ప్రయత్నమే చేయాలి. ఇది ఎందుకంటే మాటలతోనే ఉన్నది కాబట్టి ఆ క్వాలిటీ అనేది అతను ఇచ్చేటువంటి అతని యొక్క సాటిస్ఫాక్షన్ బట్టి ఉంటుంది. కాబట్టి అతను ఎంతైతే అన్నాడో 500 కావచ్చు, 1000 కావచ్చు, ఎంతైతే అన్నాడో ఆ అమౌంట్ పే చేయాలి. ఒకవేళ అది వర్త్ కాదు అని మనకు అనిపించింది, డ్రాప్ అయిపోవాలి, అంతే తప్ప తగ్గించండి అని మాత్రం అడగకూడదు. మనకు వర్త్ కాదన్నప్పుడు వెంటనే మనం డ్రాప్ అయిపోయి వర్త్ ఉన్నటువంటి మరో సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాలి.
మీరు మంచి వర్సెస్ బాధ్యత లేని సైకాలజిస్ట్ అని అన్నారు కదా! కంపేర్ చేసి. మంచి మనిషిని ఓన్లీ సైకాలజిస్ట్‌ని ఎందుకు కంపేర్ చేస్తారు? టీచర్‌ని మంచి ఫ్రెండ్, మంచి టీచర్ అనో, మంచి పేరెంట్ అనో ఎందుకు కంపేర్ చేయలేదు?
అంటే టీచర్ అంటే ఓన్లీ టీచర్ కావాలేమో అనుకుంటారు. ఇక్కడ టీచర్ అవ్వాల్సిన టీచర్ కూడా అవ్వచ్చు, ఫ్రెండ్ అవ్వచ్చు, లేదంటే నైబర్ కావచ్చు, పేరెంట్ కావచ్చు, లేకపోతే మన కజిన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు. స్పెషల్లీ టీచర్ అన్నాం అనుకోండి, ఓన్లీ టీచర్సేనేమో టీచర్స్తో ఎవరైనా షేర్ చేసుకోవచ్చు. టీచర్స్ అందరూ మంచి వాళ్ళు ఎట్లా అవుతారు? అందులో కూడా నాన్ జడ్జిమెంటల్ ఉండేవాళ్ళు ఉండరు, జడ్జ్ చేసేస్తారు అండ్ మిమ్మల్ని గైడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు, తెలియకపోయినా చెప్పే ప్రయత్నం. అలా కాకుండా ఒక బాధ్యతాయుతంగా ఉండి, నాన్ జడ్జిమెంటల్గా ఉండి, ఎంపతితో వినేవాళ్ళు ఎవరైనా సరే. సమ్టైమ్స్ మన కొలీగ్స్ కావచ్చు, సమ్టైమ్స్ మాకు ప్రొఫెసర్ ఉండేవాడు, ఆయనకి నేను సర్వీస్ ఇచ్చేవాడిని. ఆయన చాలా పిహెచ్డి చేసి చాలా ఎకనామిక్స్లో అతను ఇంటర్నేషనల్ లెవెల్ ఆర్టికల్స్ రాస్తూ ఉంటాడు. నేను జర్నల్ కోసం సర్వీస్ ఇచ్చేవాడిని. అతని పెయిన్ నాతో షేర్ చేసుకునేవాడు. అతను చాలా పెద్ద ఆయన. అతను ఎప్పుడు మానసికంగా ఇబ్బంది పడ్డా కాల్ చేసి హరి నువ్వు రా అని చెప్పి, అప్పుడు నేను సైకాలజీ ప్రాక్టీస్ మొదలు పెట్టలేదు, స్టిల్ నాతో షేర్ చేసుకునేవాడు. కాబట్టి అది ఎవరైనా కావచ్చు, నీ దగ్గర పని చేసే వాళ్ళు కావచ్చు, లేదంటే నువ్వు పని చేస్తున్న వాళ్ళ దగ్గర కావచ్చు. కానీ ఆ వ్యక్తి వ్యక్తిత్వం మంచిగా ఉండాలి, నాన్ జడ్జిమెంటల్గా ఉండాలి. అటువంటి వాళ్ళ దగ్గర మనం షేర్ చేసుకున్నట్లయితే అది సేఫ్గా ఉంటుందని నా ఉద్దేశం. రైట్ అమ్మా, క్వశ్చన్ ఉందా?
సార్, ఒక క్లయింటు ఒక ప్రొఫెషనల్ సైకాలజిస్ట్‌ని ఎన్నుకోవాలంటే ఏ ఫీచర్ చూడాలి? అది దాని గురించి వివరిస్తారా సార్?
రైట్. ఇది అంత సులభమైన విషయం కాదు. ఎందుకంటే క్లయింట్ చాలా బాధలో ఉంటాడు, క్లయింట్ హర్రీలో ఉంటాడు, క్లయింట్కి ఆ విషయం పట్ల పరిజ్ఞానం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఏమవుతుందంటే అందరూ professionals first of all psychologist దగ్గర రాకుండా సైకియాట్రిస్ట్ దగ్గర పోతూ ఉంటారు, పూజలు చేయించుకుంటూ ఉంటారు. ఫస్ట్ సైకాలజిస్ట్కి రావాలనేదే తెలియదు.
తెలీదు.
95% పూజలకే వెళ్ళిపోతారు కదా.
మీ
మిగిలిన వాళ్ళలో కొంతమంది, ఎక్కువ మంది సైకియాట్రిస్ట్ దగ్గర పోయి మందులు వాడేస్తూ ఉంటారు. ఆ తర్వాత సైకాలజిస్ట్ దగ్గరకు రావాల్సి వచ్చినప్పుడు ఒక మంచి సైకాలజిస్ట్ అంటే ఎవరు అని అంటే, సో కౌన్సిలింగ్ ఏదైతే ఉందో వాటికి క్లారిటీ ఇస్తారు. మీ ప్రాబ్లం ఇది, మీకు ఈ ప్రాబ్లం ఉంది, ఈ ప్రాబ్లం ఇలా ఇలా బయటపడవచ్చు, దీనికి ఇన్ని సెషన్లు పడుతవి, నా ఛార్జ్ ఇంత ఉంటుంది, ఇట్లా క్లారిటీ ఇస్తారు. అండ్ వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు జడ్జ్ చేయకుండా నాన్ జడ్జిమెంటల్గా మిమ్మల్ని ఇట్లా ఎందుకు చేసావు, అట్లా ఎందుకు చేసావు అని బెదిరించకుండా, మీ యొక్క క్యారెక్టర్ని లేదంటే మీ యొక్క సామాజిక స్థితుల్ని జడ్జ్ చేయకుండా నాన్ జడ్జిమెంటల్గా ఎంపతితోని విని చేసేవాళ్ళు మంచి సైకాలజిస్టులు. అయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళందే అది మనకు తెలియదు.
హ్మ్.
కాబట్టి దూరం నుంచి చూసి వాళ్ళు పెట్టే బోర్డుని బట్టి, వాళ్ళు ఉన్నటువంటి రివ్యూస్ని బట్టి, గూగుల్లో ఏముంది, గూగుల్లో రివ్యూస్ కోసం డబ్బులు ఇస్తూ ఉంటారు.
అవును.
ఒక 100 మందికి డబ్బులు ఇస్తే 100 మనిషికి 100 రూపాయలు ఇస్తే అందరూ గుడ్ రివ్యూ రాసి పడేస్తారు. దాన్ని బట్టి కాదు, స్టార్స్, ఆ గూగుల్లో ఇచ్చే స్టార్స్ని బట్టి, లేకపోతే జస్ట్డయల్.కామ్లో ఇచ్చే స్టార్స్ని బట్టి, లింక్డ్ఇన్లో ఉన్నదాన్ని బట్టి, ప్రాక్టోలో ఉన్నదాన్ని బట్టి మంచి సైకాలజిస్టా కాదా అనేది కాదు. అలా కాకుండా వాళ్ళతో ఎక్స్పీరియన్స్ చేయాలి. ఒక సెషన్ అన్నా కనీసం వెళ్ళి మాట్లాడినప్పుడు మీకు అర్థమవుతుంది, మిమ్మల్ని జడ్జ్ చేస్తున్నారా, నిజంగా మీకు అవసరమైనప్పుడు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతున్నారు, అసలు రియాక్ట్ అవుతున్నారా లేదా, తర్వాత వాళ్ళు చెప్పినట్టుగా రియాక్ట్ అవుతున్నారా లేకపోతే ఎస్కేప్ అవుతున్నారా, సమాధానం ఇస్తున్నారా లేదా, ఇట్లాంటివన్నీ కూడా మీరు స్టడీ చేసుకుని then అప్పుడు మీరు కౌన్సిలింగ్ కంటిన్యూ చేయాల్సి ఉంటుంది. రైట్ అమ్మా, కన్క్లూడ్ చేద్దాం. రైట్.
Thank you sir, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినందుకు. బాధ్యత లేని సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళడం కన్నా ఒక మంచి మనిషి లేదా మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి దగ్గర మన సమస్యను కానీ షేర్ చేసుకోవడం వరకే చూసుకోవాలి. కానీ మొత్తం వాళ్ళ మీద డిపెండ్ అయితే వాళ్ళ కౌన్సిలింగ్ గురించి ఏం తెలియదు కాబట్టి అది వాళ్ళు వచ్చే సలహాలు మనం ఇంప్లిమెంట్ చేస్తే మనకు నష్టం కలుగుతుంది. కాబట్టి వీలైనంత వరకు టెంపరీగా మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి దగ్గర మన సమస్యలు కానీ ప్రాబ్లమ్స్ కానీ జస్ట్ షేర్ చేసుకోవాలి. ఒకవేళ బాధ్యత లేని సైకాలజిస్ట్ దగ్గర లేకపోతే మంచి వ్యక్తిత్వం లేని సైకాలజిస్ట్ దగ్గర మనం వెళ్ళినట్టయితే ఆ ప్రభావం అనేది మన మీద పడి ఇంకా సమస్య తీవ్రత అనేది పెరుగుతుండి ఇంకా లూప్లోకి ఎక్కువ వెళ్తూ ఉంటాం. ఇది జాగ్రత్త మనం తీసుకుంటూ ఉండాలి సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళేటప్పుడు. దీనివల్ల మన కౌన్సిలింగ్ పద్ధతి అనేది టైం వేస్ట్ అవుతుంటుంది, కౌన్సిలింగ్ టైం కూడా వేస్ట్ అవుతుంది, నమ్మకం కూడా దెబ్బతింటూ ఉంటుంది సైకాలజీ మీద, సైకాలజీ కౌన్సిలింగ్ మీద. సో ఈ జాగ్రత్త మనం ఎప్పుడైనా మనకి ఏదైనా సమస్య వచ్చినప్పుడైనా, మన దగ్గర వారికి ఏదైనా సమస్య వచ్చినప్పుడైనా ఇది ఒక్క అంశం దృష్టిలో పెట్టుకొని మనం కౌన్సిలింగ్ పద్ధతులు అనేది చూస్ చేసుకుంటూ ఉండాలి. Thank you for watching.